నంద్యాలలో భారీ వర్షాలకు నష్టపోయిన పంట రైతులు ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని తెలిపినటువంటి వ్యవసాయ శాఖ అధికారి ప్రసాద్ రావు ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ కార్యాలయంలో ఏర్పాట్లు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ నంద్యాలలో భారీ ఎత్తున వర్షాలు పడటం జరిగిందని, అందువలన రైతులు వరి మొక్కజొన్న రెండు రకాల పంటలు దెబ్బతినటం జరిగిందని, అటువంటి వారు ఈ క్రాఫ్ట్ ద్వారా నమోదు చేసుకోవాలని, రైతులకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని ప్రతి రైతు వినియోగించుకోవాలని తెలిపారు.
మండలంలో ఖరీఫ్ సీజన్లో ప్రధానంగా వరి, మొక్కజొన్న సాగు చేయడం జరిగింది. ఈ మొందా తుఫాను మన నంద్యాల మండలంలో 28, 29, 30 ఈ రెండు తేదీలలో ఒక 102 మిల్లీమీటర్లు ఒకరోజే వర్షం కురవడం వల్ల ఈ వరి ప్రధానంగా నేలవాలడం జరిగింది. ఈ వీటి అన్నింటినీ గ్రామ స్థాయిలో అన్ని ఎన్యుమరేషన్ చేసి రైతులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఎన్యుమరేషన్ ఆల్రెడీ పూర్తి చేసాము. ఇప్పటి వరకు నంద్యాల మండలంలో ఎన్యుమరేషన్ ప్రకారంగా చూస్తే 582 హెక్టార్లు పూర్తిగా డ్యామేజ్ అయిన పంటలు ఉన్నాయి 582 హెక్టార్లలో. అందులో ప్రధానంగా వరి 542 హెక్టార్లు ఉంది, మొక్కజొన్న 29 హెక్టార్లు ఉంది, మిగతావి తక్కువ ఒక మినుము ఒక 5 హెక్టార్లు ఉంది. తర్వాత సోయాబీను ఒక 3 హెక్టార్లు. ఇవి ప్రధానంగా మనకు ఎక్కువ దెబ్బతిన్న పంటలు. వీటి రైతుల వారీగా వివరాలు ఆన్లైన్లో నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన మొత్తం డేటాను ఉన్నతాధికారులకు సమర్పించి రైతులకు తగు న్యాయం చేసే విధంగా చర్యలు చేపడుతున్నాం. ఈ పంట నష్టం అనేది గత ఖరీఫ్ సీజన్లో ఈ పంట ఎవరైతే నమోదు చేసుకున్నారో అవన్నీ ఆన్లైన్లో వాళ్ళ పేర్లు నమోదైనాయి. ఈ పంట ఆధారంగానే మనము ఈ డేటా ప్రిపేర్ చేయడం జరిగింది. మన నంద్యాల మండలంలో ఈ సంవత్సరము వరి దాదాపుగా అన్ని రైతులు ఎవరైతే సాగు చేశారో అంత విస్తీర్ణాన్ని ఈ పంటలు నమోదు చేశాము. అదేవిధంగా మొక్కజొన్నగా నమోదు చేశాము. ఈ పంట అనేది ప్రధానమండి. ఈ పంట ఆధారంగా మనకు ఈ నష్టపరిహారం గణన చేయడం జరిగింది.
Ambika beauty aroma clinic, aerobic ladies gym and spa clinic ఢిల్లీలోనే ప్రముఖ కాస్మెటాలజిస్ట్ షెహనాజ్ హుసేన్ గారి దగ్గర కాస్మెటాలజీ పీజీ చేసిన మరియు బాంబేలో Chaitanya herbal science technology school నందు డాక్టర్ ఉర్జిత్ జైన్ గారి దగ్గర అరోమా థెరపీ పూర్తి చేసి మరియు బెంగళూరులోని బ్లూ బెల్లి ఇన్స్టిట్యూట్ నందు స్పా థెరపీ పూర్తి చేసిన రాయలసీమలోనే ఏకైక అరోమా థెరపిస్ట్ కళావతి శెట్టి వారి ఆధ్వర్యంలో మీ అన్ని రకాల స్కిన్, హెయిర్, బాడీ కేర్ సమస్యలకు ఒక నెలలోనే పరిష్కారం చూపబడును. అధిక బరువుతో బాధపడుతున్న వారికి ఏరోబిక్స్, లేడీస్ జిమ్, ఏరోబిక్స్ ఎక్సర్సైజులు, ఒబిసిటీ ట్రీట్మెంట్ మరియు అరోమా స్టీమ్ బాత్ ద్వారా నెలకు 5 కేజీల బరువు తగ్గించబడును.
అవాంఛిత రోమాలకు లేజర్ ట్రీట్మెంట్ చేయబడును. మొటిమలతో బాధపడుతున్న వారికి, మంగుతో బాధపడుతున్న వారికి, చర్మం నల్లబడిన వారికి ఎరోమా థెరపీ వైటింగ్ ట్రీట్మెంట్ చేయబడును. Face lifting, Revlon water proof makeup మా ప్రత్యేకత. గన్ షాట్ పద్ధతి ద్వారా చెవి, ముక్కు నొప్పి లేకుండా కుట్టబడును. ట్రైకో టెస్ట్ ద్వారా హెయిర్ ను టెస్ట్ చేసి జుట్టు పల్చబడిన వారికి మరియు అధికంగా జుట్టు ఊడిపోతున్న వారికి లేజర్ ట్రీట్మెంట్ చేయబడును. వైట్ హెయిర్ ఉన్న వారికి ఎరోమా బ్లాక్ హెన్నా ట్రీట్మెంట్ ఇవ్వబడును. ఆఫర్ చేస్తున్న కోర్సులు aroma therapy, spa therapy, beauty therapy, cosmetology. ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు ఒబిసిటీ, హెయిర్ ఫాలింగ్ ట్రీట్మెంట్ ఫ్రీగా చేయబడును. మరిన్ని వివరాలకు Ambika beauty and aroma clinic, aerobic ladies gym మరియు beauty needs, hair, skin health aroma therapist Kalavathi Shetty, Ramakrishna degree college main road, upstate Syndicate bank పక్కన.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.